మీరు అనుకోకుండా ఫ్రెండ్స్ వచ్చారు. సో రకరకాల విషయాలు అంటే ఆవకాయ నుంచి ఆత్మజ్ఞానం వరకు మాట్లాడిన తర్వాత అనుకోకుండా సాగర సంగమం సినిమా గురించి ఏదన్నా చెప్పు అంటే నేను నా అనాలిసిస్ చెప్తున్నా. Sagara Sangamam. So K Viswanath and Jandhyala కలిసి తీసుకొచ్చిన ఒక ఎక్స్ట్రాడినరీ మాస్టర్ పీస్ ఇది. మీరు రండి ఫ్రేమ్లోకి, పట్టుకోండి దాన్ని, రెండు రెండు పనులు అయితే. సో ఈ సినిమా నేను ఒక ఆడియన్గా చూసిన, ఒక స్క్రిప్ట్ రైటర్గా చూసిన, అట్లా ఒక పర్ఫార్మర్గా చూసిన, ఒక యోగికి కూడా చూసిన, అంటే అన్ని డైమెన్షన్స్గా చూసిన అనమాట. కొన్నిసార్లు శబ్దం లేకుండా చూసిన సినిమా, జస్ట్ ఓన్లీ సీన్స్ పడుతుంటాయి. ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. ఒక టెక్స్ట్ బుక్ మూవీ ఇది. ఎగ్జాంపుల్ ప్రపంచవ్యాప్తంగా టెక్స్ట్ బుక్ మూవీస్ కొన్ని శివ అనేది ఒకటి, సత్య, సాగర సంగమము, గాడ్ ఫాదరు, లేకపోతే పిరోస్మని, ఇవన్నీ టెక్స్ట్ బుక్ మూవీస్. అంటే ఇప్పుడు ఏదన్నా మనం అధ్యయనం చేయాలంటే మనకు ఒక ప్రామాణిక గ్రంథం కావాలి కదా. సో సాగర సంగమం ఒక ప్రామాణిక గ్రంథం లాంటిది, శంకరాభరణం కూడా. బట్ సాగర సంగమం నాకు చాలా ప్రఫౌండ్గా అనిపిస్తుంది. శంకరాభరణం ప్లాట్ క్లియర్ ఉంది, కానీ సాగర సంగమం కొంచెం వెరీ టిపికల్ ప్లాట్.
హ్మ్.
ఈ పేరు 3 క్యారెక్టర్స్, అంటే 3 నదులు. ఇదొక నది, ఇదొక నది, ఇదొక నది. ఇది శరత్ బాబు, ఇది కమల్ హాసను, ఇది జయప్రద.
హ్మ్.
వీళ్ళందరికీ కామన్గా ఉన్నది ఒకటే ఆర్ట్ అన్నమాట.
హ్మ్.
సో ఈ 3 నదులు కలిసి ఈ సాగరంలో సంగమించింది అనే కాంటెక్స్ట్లో ఈ కథ రాసుకున్నారు. సింపుల్.
సూపర్.
సినిమా మొత్తం ఈ ముగ్గురు చుట్టే తిరుగుతుంది.
హ్మ్.
తర్వాత కే విశ్వనాథ్ ప్రతి సినిమా కూడా ఒక తనకు కూడా ఒక స్క్రీన్ ప్లే అనుకున్నప్పుడు ఒక పద్ధతి తనకు నచ్చింది. అదేంది ఫ్లాష్ బ్యాక్తో స్టార్ట్ చేస్తుంది.
హ్మ్.
శంకరాభరణం కానీ, సాగర సంగమం కానీ, సప్తపది కానీ, they are all begin from flash back. అంటే హఠాత్తుగా స్ట్రైక్ అవుతుంది ఏదో ఒక సంఘటన వల్ల.
హ్మ్.
ఆ తర్వాత ఈచ్ క్యారెక్టర్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది. 3 బలమైన క్యారెక్టర్స్, 3 ఇంపార్టెంట్ నదులు. మనకి ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, కన్ఫ్లూయెన్స్ అంటారు, త్రివేణి సంగమం.
హ్మ్. త్రివేణి సంగమం. హ్మ్.
సో ఆ త్రివేణి సంగమం వేరు, ఆ 3 నదులు కలిసి సముద్రంలో లేదా ఆర్ట్లో కలిసిపోవడం ఒకటి.
హ్మ్.
ఇప్పుడు ఇతను డ్యాన్సు, ఈమె ఇతను కవి,
ఫోటోగ్రఫీ. కవి. ఈమె ఫోటోగ్రఫీ.
ఫోటోగ్రఫీ. సో ఈ 3 ఆర్ట్సే ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్, ఒకదాని సహాయం లేకుండా ఒకటి సస్టైన్ కావు.
హ్మ్. హ్మ్.
ఒకటి విజువల్ బ్యూటీ, ఒకటి ఫిజికల్ యాక్టివిటీ, రెండోది సైకలాజికల్ యాక్టివిటీ.
హ్మ్.
ఈ సినిమాలో ఉన్న ఒక బెస్ట్ పార్ట్ ఏంటంటే ముగ్గురు ఫెయిల్యూర్ అయ్యారు లైఫ్లో. ఇది అత్యంత అరుదైన కాంబినేషన్ స్క్రిప్ట్ ఇది.
హ్మ్.
It's a failure stories of three individuals అన్నట్టు. Basically none is succeeded. Kamal Haasan గొప్ప డ్యాన్సరు, పతనమైపోయి సంకనాకిపోయాడు, తాగుబోతే మరణించాడు. శరత్ బాబు గొప్ప రైటరు, కానీ తనకున్న రకరకాల కారణాల వల్ల వివాహాలు ఇరుక్కుపోయి అట్లా వాడు నిష్క్రమించాడు. జయప్రద గొప్ప ఫోటోగ్రాఫర్ are what ever, కానీ జస్ట్ చిన్నప్పుడు ఏదో మ్యారేజ్ జరిగింది అని వాళ్ళ ఫాదర్ మాటకు నమ్మి అట్లా తన లైఫ్ని కొలాప్స్ చేసుకుంది. సో ఈ మూడింటిని పరిచయం చేసే క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. దీన్ని ఏమంటారంటే మనం సినిమాలో ట్విస్ట్ అంటే ఎవరి వల్లనో కథ మలుపు తిరగాలి. ఆ ట్విస్ట్ ఎవరి క్యారెక్టర్ అంటే శైలజ క్యారెక్టర్.
హ్మ్.
అంటే ఈగోయిస్టిక్, చైల్డిష్, స్టూపిడ్, డౌట్ఫుల్. అంటే ఈమె నుంచి వచ్చిన రకరకాల వాటికి వీళ్ళు జవాబులు ఇస్తూ పోతున్నారు సినిమా.
హ్మ్.
దాంతోపాటు వీళ్ళ లైఫ్లో ఉన్న పర్సనల్ కాన్ఫ్లిక్ట్ ఉండనే ఉంది.
హ్మ్.
సో ఇందులో ఒక్క అంశాన్ని హైలైట్ చేసి మిగతా అంశాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు లవ్ అనే అంశం తీసుకున్నాడు వీళ్ళిద్దరి మధ్యన,
హ్మ్.
దీన్ని సెకండరీ చేసిండు.
హ్మ్.
సక్సెస్ అనే అంశాన్ని తీసుకున్నాడు, దాన్ని సెకండరీ చేసిండు. కానీ ఒకటే ఒక అంశాన్ని హైలైట్ చేసిన సినిమా మొత్తం అదే కన్ఫ్లుయెన్స్ అంటే స్నేహం.
హ్మ్.
ఓవరాల్గా ఇతను స్నేహితులకు చాలా వాల్యూ ఇస్తాడు, ఈమె తన స్నేహానికి చాలా వాల్యూ ఇస్తుంది, శరత్ బాబు స్నేహితుల కోసం ఏమైనా చేస్తాడు. సో స్నేహం మిస్ కాకుండా ఆర్ట్ని పరిచయం చేస్తూ ఆ ముగ్గురు జీవితంలో వాళ్ళకి ఎదురైన రకరకాల విషయాలను ఎట్లా హ్యాండిల్ చేయలేక సఫర్ అయిపోయినరు, లేకపోతే నాశనం అయిపోయారు అనే కాంటెక్స్ట్లో సినిమా అంతా సాగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇండివిజువల్ క్యారెక్టర్కి వద్దాం.
హ్మ్.
వీళ్ళిద్దరు యవనంలో ఉన్నప్పుడు వీడు చాలా మంచిగా ఆర్ట్ని పరిచయం చేస్తూ ఉంటాడు, ఇతను మంచి రైటరు, అన్ని బాగానే ఉన్నాయి. సో అందరూ యువకుల్లాగా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు యవ్వనంలో ఉన్నప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్ ఉండాలి కదా.
హ్మ్.
ఆ కాన్ఫ్లిక్ట్ ఏంది? ఒకటి మనీ, రెండోది మదర్. ఈ రెండు కాన్ఫ్లిక్ట్స్ తీసుకున్నాడు.
హ్మ్.
ఇంకోటి ఇది కావాలని తీసుకున్నాడా లేకపోతే విశ్వనాథ్ అనుకోకుండా ఎస్టాబ్లిష్ అయిందో నాకు తెలియదు.
హ్మ్.
కానీ అన్ని గుదిగుచ్చి మనకు ఒక ప్రజెంట్ చేసిన తర్వాత చూస్తే నాకు కనిపించిన ఈ అంశాలు.
హ్మ్.
ఇప్పుడు కమల్ హాసన్ ఒకే ఒక్క బలహీనత అమ్మ, ఆ తర్వాత నెక్స్ట్ లవ్ జయప్రద, ఆ తర్వాత మూడోది మందు.
హ్మ్. హ్మ్.
శరత్ బాబుకున్న బలహీనత లేనిది మన స్నేహం అంటే కమల్ హాసన్, అది పక్కకు పెడితే వైఫ్, అనారోగ్యం, మూడోది పక్కకు పెడితే ఆర్థిక సమస్యలు.
హ్మ్. హ్మ్.
ఈమెకున్న బలహీనత లేనిది లవ్, తర్వాత ఫాదరు,
ఫాదర్, చైల్డ్ మ్యారేజా?
మొహమాటం.
హ్మ్.
మొహమాటం వల్ల ఈమె కొలాప్స్ అయిపోయింది. ఇందులో ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ బిర్లా మందిర్ ఉంటుంది కదా ఇట్లా, అప్పటికి ఇంకా అంత రష్ రాలే.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ కమల్ హాసన్ ఒక రాయి మీద పడుకుని ఉంటాడు.
అవును.
అప్పుడు వీడు వస్తాడు అనమాట, శరత్ బాబు వచ్చి అంటాడు,
నీటిలోన ఏదో సంథింగ్. ఇంక నా వల్ల కాదురా నిన్ను భరించడం.
అన్ని అసలు నా వల్ల కాదని ఇట్లా చేతులు పిసికినట్టు చూపిస్తాడు క్లోజప్లా. మృతిలోన ముగిసిన చితిలోన రగిలిన కడతేరిపోనిది మధురానుబంధం అని.
ఇంత గొప్ప పోయిట్.
ఇంత గొప్ప పోయెట్రి ఈ భూమి మీద రాయగలిగాడు, నువ్వే రా, నువ్వే. అరే ఆకలేస్తుంది ఇంటికి తీసుకుపంటాడు. తర్వాత బయటికి ఆ కృష్ణుడి పాదాలు వేసావు, వేసింది వదిన, నేను ఇట్లాంటి బయటకు అంటే అందరికీ లైఫ్ పట్ల ఒక క్లారిటీ ఉంది, కానీ అందరూ రకరకాల విషయ ఆసక్తుల వల్ల సఫర్ అయ్యారు అనేది మొత్తం సినిమా అంతా చూపిస్తాడు.
నేను రానని బయట కూర్చుంటాడు.
సో ఫైనల్గా they are all failure candidates.
అవును.
ఇందులో నాకు బాగా నచ్చిన అంశాలు కొంచెం స్పెసిఫిక్గా వెళ్ళి ముగిద్దాం. అంటే ఎలాగో సినిమా అవైలబుల్ ఉంది కాబట్టి ఎవడు కూడా క్రాస్ చేసుకుంటాడు.
అవును. అంటే కమల్ హాసన్ యొక్క డాన్స్ కూడా ఎంత ఎలిగెంట్, ఎంత అద్భుతంగా అస్సలు మాస్టర్ పీస్ అసలు.
ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఒక మాస్టర్ పీస్ అది. ఇప్పుడు ఎవడన్నా అటువంటి చేయాలని, ఇప్పుడు గ్రాఫిక్ గీఫిక్ బేస్ చేసుకునే సినిమా తీయడం వేరే, అక్కడ గ్రాఫికే లేదు, ఓన్లీ హ్యూమన్ అండ్ వాళ్ళ ఎండివర్, వాళ్ళ ఆర్ట్, తర్వాత మంచి మ్యూజిక్, మంచి voice.
ఎవరిని వేసినా కూడా వేయలేరు అట్లా. అంటే అవును. లేదు అసలు. అవును. అవును.
It's a combination of many beautiful minds.
Beautiful అసలు.
ఇప్పుడు బాలగారి వాయిస్ కావచ్చు, తర్వాత ఇళయరాజా నాలో రేగే నిన్నో హంసానంది రాగాలై, ఇదేంది హంసానంది రాగమే, వేదం
అద్భుతం. అవును. ఇళయరాజా సంగీతం ఇలా ఆనంది రాగాలే వేగం స్టార్ట్ చేయడమే చాలా హైలో బాగా చేశారు.
వేదం అది ఉంది. ఒకసారి ఇట్లా పట్టుకున్నావా?
హ్మ్. ఆ! ఆ!
సాగర సంగమం, అది Hamsanandi one of the most difficult ragas to sing.
ఆ!
ఇప్పటి వరకు తెలుగు సినిమాలు ఇంకోటి కట్టలే ఆ పాట.
ఆ!
నాలో రేగే నిన్నో హంసానంది రాగాలై. తర్వాత సో చాలా ఎక్స్ట్రాడినరీ కంపోజిషన్ అది.
అబ్బా! ఏం కంపోజిషన్ అసలు అది.
ఇప్పుడు వేదం అనే పాట కంపోజిషన్ మనందరికీ తెలుసు.
వేదం. ఆ!
సాగర సంగమమే ఒక యోగం నరి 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 నా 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 నా, ఇది మనకు తెలుసు ఇది. కానీ ఇళయరాజా ఒక పాట కాపీ చేసిన మనకు తెలియదు.
ఆ! ఈ పాట?
It's a copy composition. కానీ కాపీ కొట్టినా కూడా దాని ఒరిజినాలిటీ మిస్ కాకుండా చూశాడు.
ఆహా! ఇది ఎక్కడ కాపీ ఇది?
పావన గురు పవన పురాధీశ మాశయే గురు పవన పురాధీ అని ఒక కంపోజిషన్ ఉంది. తర్వాత జీవనధర సంకాశం
ఆ! తెలుగా అది? ఆహా! హ్మ్.
ఆ ఆ అని ఉంటుంది ఒక కంపోజిషన్.
హ్మ్.
ఎగ్జామ్ వేదం జీవనధర సంకాశం వేరైజ ఇటు ఉంటుంది.
దమ్. ఆ!
సో ఇందులో నాకు బాగా నచ్చింది ఫస్ట్ కెమెరా వర్క్
ఆ!
ఎక్సలెంట్ ఉంటుంది. కొన్ని సీన్స్లో Viswanath camera work extraordinary.
అసలా?
Example, అసలు 2 mistakes he has committed, రెండు తప్పులమ్మా అని ఒక దగ్గర
<chuckles> Mistake. <laughs> ఒకటి నా ఫ్రెండ్‌ని ఎడిటర్‌ని చేయాలి ఒకటి. రెండు.
ఏటర్న్ చేస్తున్నావు అంటే ఏదో చేయడం, రెండో తప్పు దాంట్లో కూడా తీసేస్తారా మీరు, రెండు తప్పులమ్మా.
ఆ! అది. ఆ! <laughs> అవును.
I want to meet the proprietor immediately.
<laughs>
అక్కడ ఒక సీన్ ఏంటంటే, ఇప్పుడు ఇది బ్లాక్ కదా, ఇప్పుడు స్తంభం ఉంటుంది.
ఆ!
అంటే ఇప్పుడు ఎవరన్నా కెమెరా మీద షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళు ఒకసారి మళ్ళీ చూడండి కెమెరా పాయింట్ ఆఫ్ వ్యూలో, డైలాగ్స్ గిలాగ్స్ బాడి మీద రకరకాల వ్యక్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కమల్ హాసన్ ముందు తిరుగుతున్నాడు, ఇక్కడ బ్యాక్ సైడ్ తిరుగుతున్నాడు.
హ్మ్.
అప్పుడే ఈ కెమెరా అనేది ఇట్లా చార్జ్ అవుతుంది, అంటే ట్రాలీ మీద వస్తుంది.
హ్మ్.
సో ఈ స్తంభం వరకు వచ్చినప్పుడు కెమెరా ఒక బ్లాక్ ఉంటుంది, కరెక్ట్ స్తంభం దాటగానే జూమ్ ఇన్ అవుతుంది.
హ్మ్. ఆ!
ఎక్సలెంట్ టైమింగ్ అనమాట ఇది, చూస్తే తప్ప తెలియదు.
హ్మ్.
అందుకని నీకు ఒకటే సన్నివేశంలో 2 or 3 kinds of frames register అవుతాయి.
హ్మ్. అవును.
నిజానికి అట్లా తీయాలంటే ఒక లాంగ్ షాట్ తీసుకుంటారు, మిడ్ షాట్ తీసుకుంటారు, ఒక ట్రాలీ షాట్ తీసుకుంటారు.
హ్మ్.
ఒకటే షాట్లో ఇవన్నీ పూర్తి చేసిండు. ఇది basically inspired by Akira Kurosawa.
హుహు.
అంటే ఇదంతా మన సబ్జెక్ట్ ఇది.
అదేలెండి.
ఇప్పుడు అకిరా కురోసావా 7 సమురాయ్ సినిమాలో ఈ తరహా మేకింగ్ ఉంటుంది.
ఆ! ఓకే.
సో ప్రతి దర్శకుడు ఎక్కడెక్కడైతే బలమైన సన్నివేశాలు ఉన్నాయో అతను ఓన్లీ డైలాగ్స్ చెప్పించడం మీద దృష్టి పెట్టకుండా టెక్నికల్గా కూడా ఎలా దాన్ని ఎన్రిచ్ చేయొచ్చు, ఎలా కొత్తగా ప్రజెంట్ చేయొచ్చు అనేది వాళ్ళు ఆలోచిస్తారని నాకు అనిపిస్తుంది.
హ్మ్. చేయొచ్చు. హ్మ్. అవును. ట్రూ.
సో ఆ రోజు వాళ్ళకున్న రిసోర్సెస్, వాళ్ళకున్న ట్రాలీ, దీన్ని బేస్ చేసుకుని ఒక చిన్న ఫార్ములా రాసుకొని ఈ డైలాగ్ ఉంది కరెక్ట్గా గల్లా పట్టుకునే వరకు ఇక్కడ ఉంటుంది, నెక్స్ట్ సెకండ్లో ఛార్జీ క్లోజప్కి వెళ్తుంది, ఆ తర్వాత వాళ్ళిద్దరు అటుపక్క వెళ్తారు, అప్పుడు ఇట్లా తిరుగుతుంది కెమెరా.
హ్మ్. హ్మ్. క్లోజ్ అవ్వాలి.
ఏదో ఒక చిన్న ఒక లాజిక్ ఏదో రాసుకొని చేస్తే ఫైనల్గా కొన్నిసార్లు రిపీటెడ్గా చేసిన తర్వాత నీకు ఒక ఎక్సలెంట్ వర్క్ బయటకు వస్తుంది.
అవును.
ఇదొకటి. తర్వాత సినిమాలో మనకు కనిపించే శైలజ క్యారెక్టర్,
హ్మ్. మంజు భార్గవి అదే అట్లా మంజు భార్గవిది కూడా ఒక డాన్స్ ఉంది కదా!
అదేమో ఊరికే, అంటే ఇప్పుడు తనకు డ్యాన్స్ వచ్చు అని చెప్పాలంటే వాళ్ళమ్మ ఎప్పుడు స్టేజ్ మీద చూడలే,
అదే. ఓకే. ఆ! హ్మ్. ఓహ్!
వాళ్ళ మదర్ ఎప్పుడు స్టేజ్ మీద తను పర్ఫామ్ చేయడం చూడలేదు, తను ఇంకా సాధనలోనే ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళమ్మ వంట పని చేస్తుంటది కాబట్టి అప్పుడే మంజు భార్గవి ప్రోగ్రామ్.
హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు ఆ బాల కనకమయ్య అనే కంపోజిషన్ గురించి మళ్ళా ఇప్పుడు దీన్ని ఎందుకు ఎంచుకున్నాడు అంటే త్యాగరాజ స్వామికి జ్ఞానోదయమైనప్పుడు ఆసుగా పాడిన కీర్తన ఇది అని చెప్తారు.
ఆ! ఆ! హ్మ్.
దానికి కారణం బ్రెత్లెస్ సాంగ్ ఉంటుంది కదా, నరే నరే నరే, ఇది కూడా బ్రెత్లెస్.
హ్మ్. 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 ఆ! ఓహ్!
బాల కనకమయ చేల సుజన పరిపాల శ్రీరమాలోల విధృత జరజాల సుబద కరుణాల వాల గణనీల నవ్యవన మాలికాభరణ ఏలా ఈ దయరాదు పరాకు చేసే వేళ సమయము కాదు రారా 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 మహానుభావ రారా రాజీవ నేత్ర.
ఆ! ఆశువుగా పాడేస్తారు.
ఇది కూడా ఒక రకం బ్రెత్లెస్ సాంగే.
అబ్బా! అద్భుతం అండి అసలు.
సో ఇది అఠాణ రాగంలో ఉంది.
ఆ!
అని స్టార్ట్ అవుతుంది పాట.
ఇది మ్యూజిక్ అసలు లేకుండా రాగాలి అంటే మేబీ దీంట్లో కూడా మీకు సేమేనా? సిమిలరేనా రాగాలన్నీ? ఈ మీరు సేమేనా?
అంత సేమ్ సేమ్
ఓహ్!
ఇది పాట. బాల కనకమయ శేల ఇది దాని కంపోజిషన్. సో చాలా వండర్స్ ఉన్నాయి ఈ సినిమాల.
అద్భుతాలున్నాయి అసలు.
ఊరికే సినిమా చూసి సినిమా బాగుందని చప్పట్లు కొట్టకుండా ధ్యానపూర్వకంగా చూస్తే మన లైఫ్లో కూడా మనం అనుభవిస్తున్న కొన్ని స్థితులు ఉంటాయి.
అవును. ఆ! కాదు. అవును.
ఇప్పుడు తాగుడుకు బానిస అయితే అది వచ్చి నిన్ను ఓవర్ పవర్ చేస్తే నువ్వు ఎట్లా సఫర్ అవుతావు.
అవును. ఆయన నేషనల్ ఢిల్లీకి పోవాలని అయినప్పుడు అది అది ఇచ్చినప్పుడు అసలు అది మాస్టర్ పీస్ అండి అది. ఆ పీస్ అసలు.
మాస్టర్ పీస్ అని మస్తు ప్రయోగాలు చేసారు వాళ్ళు.
ఆ! అబ్బా!
అంటే విశ్వనాథ్ అప్పటికి ప్రయోగ దశ దాటి he established himself as a director.
హ్మ్.
Doubt, ఇప్పుడు డైరెక్టర్ ఎవడు, ఒక క్రీడాకారుడు ఎవడు, డౌట్ లేకుండా తీసేవాడు.
అవును.
ఇప్పుడు నేను సినిమా తీద్దాం అనుకుంటా కదా, I want do it doubtlessly.
ఆ!
అది ఎట్టన్నారని I don't care.
హ్మ్. హ్మ్.
స్పాంటేనియస్గా మనం రాసుకున్న కథ అక్కడున్న రిసోర్సెస్ని ఆధారం చేసుకుని ఎంతవరకు బెస్ట్గా ప్రజెంట్ చేయొచ్చు, కథ మూలం మిస్ కాకుండా.
హ్మ్.
చాలా మంది మంచి సినిమాలు తీస్తారు, మూలం మిస్ చేస్తారు.
హ్మ్.
కొందరు మామూలుగానే తీస్తారు, కానీ మూలం పక్కడబందీగా ఉన్నందుకు మనకి పక్కకు జరగదు మన దృష్టి.
అవును.
ఇప్పుడు విశ్వనాథ్ లాంటి వాళ్ళు అలాంటి మాస్టర్ పీసెస్ తీసారంటే ఆ మూలాన్ని పట్టుకోవడం.
అబ్బా! ఏం అద్భుతం అసలు సినిమాలు. ఆయన సినిమాల్లో అన్ని కూడా నది, సంగీతము, ఆర్ట్, తర్వాత ఈ సముద్రము, ఆచార వ్యవహారం అన్నీ.
అందులో మళ్ళీ సంగీతం అందులో ఒకటి ఉంటది చూడు. ఇప్పుడు భాషకు ఇంతకుముందు అనుకున్నాం తెలుగు సినిమా, తెలుగు భాష సినిమా అని.
ఆ! ఆ!
ఇప్పుడు కమల్ హాసన్ వస్తాడు, ఒక వ్యక్తి అతన్ని బాస్టర్డ్ అని పిలుస్తాడు,
ఆ!
శైలజ బాయ్ ఫ్రెండ్. ఇప్పుడు నేను బాస్టర్డ్ని కాదు అని చెప్పినా ఇర్రెలవెంట్, దాన్ని ఒక పద్ధతి ప్రకారం దెబ్బ కొట్టాలి.
దా <laughs>
నెక్స్ట్ ఏంది, శైలజ డ్యాన్స్ చేస్తుంది, ఇంతకు దీన్ని ఎట్లా అభినయించావు చెప్పు, ఇది కథకు, ఇది కథకళి అన్ని చేసి చూపిస్తాడు.
అవును. చెప్పు. ఆ! అసలు ఆ! ఆ! అదొక ఆ!
అప్పుడు ఏంది, అతని లోపల ఒక దిశనాహంకారం ఉంటుంది. అంటే నాకు సమస్తం తెలుసు కానీ నా టైం బాగాలేక నేను స్విచ్ ఆఫ్ అయినా ఎక్స్ట్రా చేయొద్దని చెప్తున్నాడు కమల్ హాసన్, దిశనాహంకారం.
అవును. చెప్తున్నాడు. అవును.
ఇంకోటి, హలో లేరండి ఇక్కడ లేరు, పైన పైన అనుకుంటా అడగండి. ఇప్పుడు ఇంతవరకు గమనిస్తేనే తెలుస్తుంది, ఈ బాస్టర్డ్ సీను ఆ డ్యాన్స్ సీన్ కంటే ముందు మాట్లాడవేరా ఈ బాస్టర్డ్ అని అంటాడు వాడు. అంటే కమల్ హాసన్ అంటాడు,
గో అండ్ అపాలజైజ్ సార్ అని. <laughs> ఆ!
బాత్రూమ్ బాత్రూమ్ అంటాడు. బాత్రూమ్ పోయిరాప్ అంటే వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు చేయని ప్రయోగం ఒకటి చేసిన మళ్ళా కమల్ హాసన్ ఇట్లా పోతాడు, నడుచుకుంటూ పోతాడు ఇట్లా, కెమెరా మాత్రం అక్కడే ఉంటుంది, గోడను చూపిస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్. అవును.
కమల్ హాసన్ మూత్రం పోసే శబ్దాలన్నీ పడి మళ్ళీ శబ్దాలు వచ్చి మళ్ళీ ఇందులోకి వచ్చి వెళ్ళిపోతాడు.
సౌండ్. అవును. బొంది కట్టుకొని.
వెళ్ళిపోతాడు. అంటే ఇందులో ఏం కనబడదు, జస్ట్ గోడను చూపిస్తుంది అంతే.
ఆ!
ఇది ఒక ప్రయోగం. అంటే నువ్వు అన్ని చూపించక్కర్లే, శబ్దం ద్వారా కూడా చెప్పొచ్చు అనే ఒక విషయం ఇందులో ఉంది.
హ్మ్. అవును.
ఈ అపాలజిస్ట్ హర్ అన్నప్పుడు మొత్తం డ్యాన్స్లను చూపించి అది టేప్ రికార్డ్ రాన్ చేసి అప్పుడు ఆమెకు శైలజ షాక్ తింటది, వీడు ఎవడో చాలా జ్ఞానం ఉన్నాడు నాయన, మనం అనుకున్నట్టు వీడు పిల్లి కాదు ఇది పులి అని తెలుసుకున్న తర్వాత మా బాయ్ ఫ్రెండ్ పక్కన నిలబడుతుంది.
ఆ! అవును. <chuckles>
అప్పుడు ఒక డైలాగ్ చెప్తాడు, యతో హస్తస్తతో దృష్టి, యతో దృష్టిస్తతో మన, యదో మన తతో భావ, యదో భావ తతో రస.
దృష్టి. తతో దృష్టి తతో మనః తతో రసః. రస రస Risa రసో వసః.
సో నీ దృష్టి చేసే పని మీద లగ్నం కావాలి కానీ వాళ్ళు కొట్టే చప్పట్ల మీద, వాళ్ళు ఇచ్చే బిరుదుల మీద ఉంది,
ఇది ఇది సూపర్ అసలిది.
అప్పుడే రససిద్ధి కలుగుతుంది అని ఇట్లా చేయబట్టుకొని ఇట్లా గుంజుతాడు.
అవును. అవును.
నాట్యం మయూరి నీ అబ్బా నువ్వు అని జస్ట్ ఏమన్నావు బాస్టర్డా పడ్డోదు అసలు.
నాట్యం అని అసలు ఆ!
ఆ కొట్టినప్పుడు శైలజ రియాక్షన్
షాక్ అది. ఆ!
విశ్వనాథ్ చెప్పలేదంట అసలు ఆ రియాక్షన్ గురించి.
ఆ! ఆ! ఓకే.
అంటే ఓన్లీ అంతవరకే సన్నివేశం, ఏమన్నావు బాస్టర్డ్ అని వెళ్ళిపోతాడు, తర్వాత మీరు మీ పనిలో ఉండండి. పట్టున కొడితే అప్పుడు ఏం చేశారు, పక్కన కరెక్ట్గా కొట్టే సమయానికి ఒక గట్టి శబ్దం చేశారు ఇట్లా, అందరు తిరిగి చూశారు అన్నట్టు.
ఆ! హ్మ్.
అందుకని అంత బాగా క్యాప్చర్ అయిందంట సన్నివేశం అది అట్లా.
ఆ! ఓకే. హ్మ్.
సో ఏదేమైనా నా దృష్టిలో జంధ్యాల జీనియస్ అప్ప అసలు.
ఇదొక ఆ! హ్మ్.
అసలు కామెడీ సినిమాలు తీసిన జంధ్యాల శంకరాభరణం డైలాగ్ రాసిండు, సాగర సంగమం మనకి రాసింటే నేను అసలు ఒక్కసారి నమ్మలేకపోతే ఎంత గొప్ప మైండ్ తనది
అవును. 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 అవును.
జంధ్యాల కామెడీకే కేర్ ఆఫ్
అనుకుంటారు. కానీ శంకరాభరణం డైలాగ్స్ రాసింది అతను సప్తపది.
హ్మ్. అసలు ఎంత బావుంటది. అసలది వెస్టర్న్ సంస్కృతిలో పోతున్న దానికని ఒక డైలాగ్ ఏదో ఉంటుంది లాస్ట్ శంకరాభరణంలో.
శంకరాభరణంలో పాశ్చాత్య సంగీత పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సత్సాంప్రదాయ జ్యోతిని కాపు కాయడానికి చేతులు అడ్డు పెట్టిన ఆ దాత ఎవరు అంటే ఎంత ఎక్సలెంట్ కంపోజ్
మనకి అది ఏం అసలు అప్పట్లో అట్లాంటి మూవీస్ తీసి అంత ఆర్టిస్టిక్ మూవీస్ తీసి కమర్షియల్ గా కూడా అంత హిట్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు అది అసలు.
తీశారు, తీయచ్చు.
అట్లా చేయడం ఎంత రియల్ మూవీస్ అండి అవి, ఎంత అద్భుతం.
ఇప్పుడు వస్తున్న సినిమాలు సినిమాలే కాదబ్బా, జస్ట్ మనిషిని కాస్త ఎమోషన్గా నువ్వు రంజింపజేయడానికి.
స్వాతిముత్యం కానీ
ఇప్పుడు ఒక క్యాబరే డాన్సర్ డ్యాన్స్ చేస్తుంది పావు గంట సేపు, అట్లా సినిమా వచ్చిపోతుంది ఇప్పుడు సమాజంలోకి.
అవును,
అవును సార్. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఒక అప్పటికే ఒక 1 వీకే దాంట్లో అంటే తర్వాత ఉండట్లే అసలు
లేదు,
ఇవి చూస్తే మర్చిపోతాం కూడా అట్లా అదో అట్లా అన్ని.
గుర్తుంచుకోదగ్గట్టు. ఇప్పుడు కాదు, ఇంకొకటి ఫ్రాంక్‌గా చెప్పాలంటే మ్యూజిక్ కూడా మన తమన్ ఫాస్ట్ బీట్ వచ్చినప్పటి ఇంకా అదే.
దీని పోస్టర్ డిజైన్ చేద్దాం, చేసి బాగా చేద్దాం. పెట్టు.
బావి మీద డాన్స్ది ఇప్పుడు పెద్ద పెద్ద డాన్సర్స్ చేసినా కూడా ఇప్పుడు కమల్ హాసన్ చేసినంత క్లారిటీ ఆ స్టెప్స్ లో కానీ ఆ కైండ్ ఆఫ్ ఇది కనపడట్లేదు ఎక్కడే కానీ ఎంత.
శ్రద్ధ బై, శ్రద్ధ శ్రద్ధ. సో ఈ సినిమా మళ్ళీ చూడండి, అంటే సినిమా అన్ని సినిమాల్లాగా దీన్ని చూడాల్సి కాకుండా దీన్ని ఒక టెక్స్ట్ బుక్ లాగా చూస్తే డైలాగ్స్ పరంగా బాగుంటుంది, మేకింగ్ బాగుంటుంది, నేటివిటీ బాగుంటుంది, ఆర్ట్ని ప్రజెంట్ చేసిన స్టైల్ బాగుంటుంది, ఒక వ్యక్తి యొక్క క్యూరియస్ టువర్డ్స్ ఆర్ట్ ఎట్లుంటుంది, ఆ తపన ఎట్లుంటుంది అది బాగుంటుంది, మ్యారేజ్లో ఉన్నవాడి లైఫ్ ఎట్లుంటుందో బాగుంటుంది, ఒక స్టూపిడ్ మన ఇంట్లో పుట్టిన పిల్ల మనకి ఎదురు తిరిగితే ఏం చెప్పాలో తెలియక తల్లి పడే ఆవేదన ఉంటుంది.
అవును అవును, తపన, అవును, సంగీతం
సో రకరకాల అంశాలు, అంటే ఫ్రెండ్స్ అందరు కలిస్తే లాస్ట్ సన్నివేశం అసలు బ్యూటిఫుల్.
అసలు అది చాలా బాగుంటుంది అసలు.
అది ఉంటుంది కదా, నా జీవితం మసిగొట్టుకుపోయింది, అప్పుడు ఈ దేవత సో ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను, సో ఇక్కడి నుంచి ఆ దేవతకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నప్పుడు శైలజ అప్పుడు రియలైజ్ అయితే, ఒరి నీ వీళ్ళ మధ్యన ఉన్నది సెక్సువల్ అఫేర్ కాదు, ఆర్ట్ అఫేరు, అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
అవును, ఇవన్నీ అవును అవును, రియలైజ్
తర్వాత ఎక్సలెంట్ గొడుగులో కమల్ హాసన్ వీల్ చైర్, దాన్ని దొబ్బుతున్న శరత్ బాబు,
గొడుగు పట్టడం, అవును, గొడుగు పట్టిన Jayaprada.
గొడుగు పట్టిన జయప్రద.
There is no art, there is no art for end,
ఇక్కడ ఏమొస్తుంది, there is no end for art, end అని పడి
No art.
There is no end
No and Purnodaya art pictures.
end for any art. ఇది కదా అసలు సినిమా అంటే ఏంది అసలు? అది ఎన్ని అంశాలు ఉంది అసలు, మనకేం సంబంధం లేకపోతే ఎంత బాగా చర్చించాం అసలు.
ఇది అవును. అవును. అద్భుతమైన.
బాయ్ చెప్పండి ఒకసారి.
బాయ్.